ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం దీపావళి రోజున మనకి జన్మ జన్మాంతరాలలో కర్మ వల్ల లక్ష్మీ యోగం లేక ఇబ్బంది పడుతూ ఉన్నా, అంటే చాలామంది అంటూ ఉంటారు, మాకు ఎందుకు గురువుగారు దరిద్రం పట్టి పీడిస్తుంది, అర్థం తెలియదు చాలామందికి. పేదరికం గురువుగారు, ఏది చేసుకుందామన్నా ఏది కొనుక్కుందామన్నా చివరికి భార్యతో కూడా మాకు ఎప్పుడు ఇబ్బంది, పిల్లలతో ఇబ్బంది, అన్నీ బాగుండే అనుకున్నాం కానీ బాగోవటం లేదు. ఈ బాధ తొలగిపోవాలంటే ఖచ్చితంగా 100కి 100% పనిచేసే ఉపాయం ఏదన్నా ఉందా అని చాలామంది అడిగారు. ఖచ్చితంగా ఉంది. అమావాస్యకి విశేషమైన శక్తి ఉంటుంది. అమావాస్య రోజున మన పితృదేవతల పాంటేపులో చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈ అమావాస్య అంటే దీపావళి అమావాస్య మనకి చాలా శక్తివంతమైన సమయం. దీన్ని ఎవరైతే తంత్రం చేసేవారు కానీ మంత్రం చేసేవారు కానీ ఎవరైనా సరే దీన్ని వినియోగించుకోగలిగితే వారి అదృష్టం మారిపోతుంది. జన్మ జన్మాంతరాలు వచ్చిన కర్మలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఖచ్చితంగా తొలగుతాయా? తొలగుతాయి. కానీ చెప్పిన విధానాన్ని తూచా తప్పకుండా పాటించాలి. ఎలా చేయాలో చెప్తాను. ఇది షార్ట్ వీడియోలో కూడా చెప్పాను ఇదే వీడియోని. కానీ ఈరోజు మీకు చాలామంది దాంట్లో గురువుగారు మీరు కాల్చమంటున్నారు, చెట్టు తెచ్చుకోమంటున్నారు, ఎలా అని చాలామంది ఉన్నారు. కానీ మీకు సమయము ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక మొక్క కావాలి. ఇది ఎండిపోయింది. మొన్న నక్షత్ర సమయంలో గురు పుష్యమి సమయంలో తీసిన మొక్క కాబట్టి మీకు చూపిస్తున్నాను. మనం ఈ మొక్కని ఎలా తెచ్చుకోవాలో చెప్తాను. దీన్ని సంస్కృతంలో అపమర్గ అంటారు, తెలుగులో ఉత్తరేణి అంటారు. దీన్ని మీరు గురువారం నాడు సాయంత్రం ఈ మొక్కని వేళ్లతో పాటు తెచ్చుకొని, ఇది ఎక్కడైనా దొరుకుతుంది, ముందైనా తెచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు, ముందైనా తెచ్చుకోండి, మట్టితో పాటు తెచ్చుకోండి, బతికుండాలి మొక్క. దీన్ని ఒకవేళ ఇది శుక్రవారం ఉదయం ఈ పరిహారం చేస్తున్నారు కాబట్టి మీరు ఈ మొక్కని వేళ్లతో పాటు తెచ్చుకొని ఏదైనా నీటిలో అంటే ఒక లోటాలో పెట్టి దాంట్లో పెట్టించండి. కుటుంబ సభ్యులు అందరికీ వేరే వాళ్ళు కూడా తెచ్చుకోవచ్చు. ఏం చేయాలంటే ఈ మొక్క తెచ్చుకొని పక్కన పెట్టుకోండి. శుక్రవారం ఉదయం 3 నుంచి 4 గంటల మధ్యలో నిద్రలేకండి. లెగిచి చక్కగా మీరు స్నానం చేయండి. మీరు అంటే ఎలా అంటే ఒంటికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేయొచ్చు. స్నానం చేసి మీరు తర్వాత ఈ మొక్కను తీసుకొని, ఈ మొక్కని అంటే వేళ్ళతో పాటు బయటకు తీసి దీన్ని ఇలా క్లాక్ వైజ్గా 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్గా 3 సార్లు, తర్వాత తల దగ్గర నుండి కాళ్ళ వరకు ఇలా 3 సార్లు దిగదుడిచి ఈ మొక్కని మీరు ఎవరి తొక్కని ప్రదేశంలో పారవేయాలి. అంతకుముందు వీడియోలో ఈ మొక్కని చక్కగా కర్పూరంలో కాల్చేసి బయట పోసేయమని చెప్పాను. ఎందుకంటే ఇది మన శరీరంలో ఉన్న జన్మ జన్మాంతరాల్లో ఉన్న దరిద్రాన్ని కూడా ఇది తీసేస్తుంది. అంటే మన మీద ఎటువంటి నకారాత్మకమైన స్థితి ఉన్నా ఇది తీసేస్తుంది. ఆ సమయంలో ఈ అపమార్గకి చాలా శక్తి ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైంది, చాలా శక్తివంతమైంది. తంత్రంలో దీన్ని రకరకాల విధానాలకు వాడతారు. ప్రజెంట్ దాని గురించి చెప్పను మీకు, తర్వాత వీడియోలో చెప్తాను. ఈ మొక్క మన దరిద్రాన్ని తొలగించి మనకున్న ఎటువంటి సమస్యనైనా తొలగించి కాపాడుతుంది. ఇది తీసుకుంటుంది ఆ సమయంలో. తర్వాత దీన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అంతకుముందు ఏం చెప్పానంటే కాల్ చేయమని చెప్పాను. కారణం ఏంటంటే ఇది ఎక్కడైనా పడేస్తాం, లేదంటే కొంతమంది కోపంతో మన దరిద్రం పక్కింటి మీద పడాలని తీసుకెళ్ళి పక్కింట్లో వేస్తారు. అలా పని చేయమాకండి, అది మహాపాపం. దీన్ని మీరు తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదా నాలుగు కూడా అంటే నాలుగు రోడ్లు కూడా చౌరస్తా అంటాం, దానిలో అయినా అక్కడ పడేయండి. ఇది వెహికల్స్ తిరుగుతాయి కాబట్టి, మళ్ళీ మనుషులు అంటే నాలుగు రోడ్ల మీద వెహికల్స్ తిరుగుతాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఇది మనిషికి ఒక మొక్క తెచ్చుకోవాలి. ఇది ముందే రెడీ చేసుకోండి. అంటే ఈరోజు ఆదివారం చెప్తున్నాను మీకు, శుక్రవారం నాడికి ఇది తెచ్చుకోవాలి. అంటే ముందు ఇది ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. సిటీలో ఉన్నవారు రైల్వే ట్రాక్ ఎమ్మటి దొరుకుతాయి, పార్కుల్లో దొరుకుతుంది, పంట పొలాల దగ్గర దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది. ఉత్తరేణి అంటారు. మీరు ఉత్తరేణి అని గూగుల్లో కొట్టినా ఈ మొక్క కనిపిస్తుంది. అది పట్టుకుని మీరు వెతకవచ్చు. అపమార్గాన్ని కొట్టినా వస్తుంది. దీనికి ఇలా ముళ్ళు కూడా బయటకు వస్తాయి. దీనికి దాంతో కూడా చాలా ఉపయోగాలు తర్వాత మాట్లాడుకుందాం. ఇది అద్భుతంగా పనిచేస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది, అద్భుతమైన ఫలితం ఉంటుంది. తర్వాత ఇది తీసిన తర్వాత మీరు ఏం చేయాలంటే, ఇది పారేశారు, పారేసి వచ్చారు. వచ్చిన తర్వాత మీరు మళ్ళీ స్నానం చేయండి, మళ్ళీ మరొక మారు స్నానం చేయండి. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి దరిద్ర బాధ అయినా సరే తొలగిపోతుంది. సంవత్సరంలో ఒక్కసారి ఇది దీపావళి అమావాస్య రోజు చేయండి. అది తెల్లవారుజామున చేయండి, శుక్రవారం తెల్లవారుజామున చేయండి. ఎప్పుడు దాకా చేయొచ్చు గురువు గారు? శుక్రవారం 8 గంటల వరకు చేయొచ్చు. తెల్లవారుజామున అంటే తెల్లవారుజామున 3 దగ్గర నుండి 8 గంటల మధ్యలో ఈ పరిహారం చేయండి. మీరే మార్పును చూస్తారు. ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మీరు మానసికంగాను ఆర్థికంగాను ఉన్నతంగా మారగలుగుతారు. ఇది ఎవరికి వారు చేసుకోవచ్చు, కుటుంబ సభ్యులకి ఎవరైనా మొక్కలు తీసుకొచ్చుకోవచ్చు. ఇక్కడ నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు, అదొకటి గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు గురువుగారు మీతో మాట్లాడాలని. వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను, మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. 9440593655 నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే తాంత్రిక వస్తువులు చాలామంది అడిగారు, గురువుగారు మీరు అతజోడి గురించి చెప్పారు, చాలా రేటు ఉంది, చాలా రేటు ఉంటుంది, చాలా రేరుగా దొరుకుతాయి. ఇది మీరు ముందుగా బుక్ చేసుకుంటే పండగ సమయంలో మీరు పెట్టుకోవచ్చు. అతజోడి కావాలని ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.